Hi friends, welcome to Aariz Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సంక్రాంతి వచ్చిందంటే, దసరా వచ్చిందంటే గారెప్పలు లేకుండా ఏ ఇల్లు ఉండదు. ఎందుకంటే ఈజీగా చేసుకోవచ్చని నేనైతే ఈరోజు గారెప్పలు చేస్తున్నా ఫ్రెండ్స్. ధనియాలు కొన్ని తీసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. తర్వాత జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసుకొని కచ్చా పచ్చగా దంచుకొని పక్కా తీసుకొని పెట్టుకోవాలి. ధనియాలు ఆంధ్రాలో వేయరు ఫ్రెండ్స్, తెలంగాణలోనే వేస్తారు. ఆంధ్ర సైడ్ అయితే నేను నేను చూసినంత వరకు ఎక్కడ వేయడం చూడలేదు. జీలకర్ర ఇలా ఎల్లిగడ్డ దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా క్రిస్పీగా రావాలంటే పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. మా నేనైతే రెండు కిలోల పిండి పట్టించుకొచ్చి జల్లీడైతే పట్టి పెట్టుకున్నా. నిన్న చేద్దాం అనుకున్నా కుదరలేదు. పిండిలో దంచుకున్న ధనియాల ధనియాలు జీలకర్ర, ఎల్లిగడ్డ వేసుకొని నేను శనగపప్పు, పెసరపప్పు వేసుకున్నా. నువ్వులైతే ఇలా రెండుసార్లు కడిగి గాలిచ్చి రాళ్ళు ఏమైనా ఉంటాయేమో అని గాలిచ్చి వేసుకున్నా. ఇలా గాలిచ్చి వేసుకున్న తర్వాత కొంచెం సాల్టు, కొంచెం కారం కూడా వేసుకున్నా. కొంచెమే వేసుకున్న కారం, మా
మా బాబు కారం ఎక్కువ ఉంటే తినడని కొంచెమే వేసుకున్నా.
కోసం. కొంచెం కరివేపాకు కూడా, కరివేపాకు ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, కరివేపాకు కూడా వేసుకున్నా. కొత్తిమీర అవన్నీ ఏమి వేసుకోలేదు. అలచంద అలచందలు పల్లీలు అయితే వేసుకోలేదు, అవి వేసుకుంటే దొడ్డు వస్తాయని వేసుకోలేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే చిన్న చిన్న ముద్దలు చేసుకుంటున్నా. మా పాప అయితే వీడియో తీసింది కొంచెం. తర్వాత ఇట్లా పెట్టి గారెల మిషన్లో పెట్టి ఇలా ఒత్తుకొని చేత్తో ఇలా అనుకోవాలి. ఇలా చేత్తో అనుకుంటే ఆయిల్ ఎక్కువ పట్టదు, మంచిగా వస్తాయి. అందరికీ తెలుసు, కాకపోతే నేను చేసుకునే చూపిస్తున్నా. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత అన్నీ వేసుకొని ఒక్కొక్కటి మంచిగా రెండు సైడ్ల కాల్చుకొని తీసుకోవాలి. గిన్నె చూడండి.